మరి ఈయన అంబేద్కర్ వాదే కదా, మరి దీనికి ఏం సమాధానం చెప్తాడు? ఇదే నక్సలైట్లు ఇన్ఫార్మర్ అనే నెపంతోటి బంటి రాధా ఒక మహిళను, ఎగ్జాంపుల్ బంటి రాధ ఒక ఇంకా అనేక మందిని తీసుకుపోయి ఇన్ఫార్మర్ నెపంతోటి చంపేశారు. మరి ఆయన దళితులకు అన్యాయం జరిగిందా? ఏడవనుకున్నాడు ఈయన ఇలా? అరే వికారాబాద్ సంబంధించిన మా నాగరాజు అన్న ఒక దళిత బిడ్డ, మా నాగరాజు ఒక ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుని సరూర్ నగర్ లో అందరు చూసిన చౌరస్తాలో రాళ్లతోటి కొట్టి చంపేసిరన్న. ఏడవండుకున్నాడు శాంసంగ్ గాడు? ఈయన సపోర్ట్ చేస్తున్నా ఏడవండుకున్నారు? మేము పోరాడినామన్నా. ఆ రోజు మాకు కొన్ని హిందుత్వ విశ్వ హిందూ పరిషత్ మాకు సపోర్ట్ చేసింది అన్న. మొన్నటి మొన్న అన్న ఇక జల్పల్లి దగ్గర మైలార్ దేవుపల్లిలో ఉంటదన్న.
అవును.
అరే దళితులు గోవులను అడ్డుకున్నారని వాళ్ళ మీద దాడి చేసి ఇప్పటికి వాళ్ళు ఇంకా బెయిల్ రాలేదు, లోపలేసిన వాళ్ళు ఏడవనుకున్నారు కొడుకులంతా ఎలా? అంటే దళిత కార్డు వాడుకుంటే ఎవరు రాడు, ఎవడన్నా వచ్చినా ఎస్సీ ఎస్టీ పెట్టి లోపలేయచ్చు. ఈ ఒక్కదానికి నేను దళితవాదాన్ని అంబేద్కర్ వాదాన్ని వాడుకుంటానా? అంబేద్కర్ వాదం అంటే బాధ్యత నా భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.